MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు శ్రీయుత జిల్లా కలెక్టర్ వారి సూచనలు అనుసరించి నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో జీఎస్టీ షాపుల వద్ద యజమానులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా జీఎస్టీ మినహాయింపు వస్తువుల గురించి వారికి తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో incharge MPDO Suresh, deputy MPDO KV Sivaprasad, GST అధికారి ఏపీఓ ప్రసాద్, పంచాయతీ కార్యదర్శి నబీ, గ్రామ పెద్దలు డాక్టర్ బుడే, సర్పంచ్ జూపల్లి మోష, కరీముల్లా, పంచాయతీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.